మావయ్య మావయ్య మావయ్య, ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఆర్డర్స్ అనేవి ఏమీ లేవు మావయ్య. ఈ రోజు ఉదయం కాసేపు ఆర్డర్స్ ఉన్నాయి మావయ్య. ఆ తర్వాత మధ్యాహ్నం భోజనం చేయకుండా వెయిట్ చేసినా గానీ ఎటువంటి ఆర్డర్స్ అన్నవి పడలేదు. సాయంత్రం 6:30 అవుతుంది. సరే ఆర్డర్స్ ఎటు కూడా లేవు కదా, నైట్ అవుట్ చేద్దాం, ఈ లోపు భోజనం అయినా తిందాం అని చెప్పి ఇంటికి వచ్చాను. బయట ఏదైనా టిఫిన్ తిందాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ఒక 50-70 రూపాయలు దేనికి అనవసరమైన ఖర్చు అని చెప్పి ఇంటికి వచ్చేసాను. ఇంట్లో నాకెంతో ఇష్టమైనటువంటి కర్రీ ఈ రోజు వండటం జరిగింది. ఆ కర్రీ ఏంటో చూపిస్తాను పదండి. దీన్ని ఏమంటారో తెలియదులే కానీ మొత్తానికి భలే వెరైటీగా ఉంది. ఇందులో నాకు ఇష్టమైనటువంటి ఎగ్ కర్రీ చూస్తేనే నోరు ఊరిపోతుంది నా సామిరంగా. కడుపులో ఎలకలు, కుందేళ్ళు ఇంకా ఏవేవో రన్నింగ్ రేస్ పెట్టుకొని ఓ తెగ పరిగెత్తేస్తాయి. ఒక పట్టు పట్టాల్సిందే. నాకు ఈ ఎగ్ కర్రీ ఈ టైప్లో అంటే నాకు చాలా ఇష్టం. అంటే కోడిగుడ్డుని అమాంతం అలానే పగలగొట్టేసి కదిలించకుండా ఉంచటం. ఇప్పుడు ఒక పట్టు పట్టేద్దాం. ముందుగా కర్రీ పెట్టుకుందాం మావయ్య. ప్లేట్లో కర్రీ వేసేసుకొని 2 గుడ్లు పెట్టేసుకొని ఆ తర్వాత కొంచెం ఉల్లిపాయ గ్రేవీ వేసేసుకొని ఇప్పుడు అన్నం పెట్టుకుందాం. అన్నం లేకిగా తినకూడదు, కొంచెం కొంచెం తినాలి. ఓకే, ఇప్పుడు దీని మీద మూసేద్దాం, విష పదార్థాలు వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు ముందుగా ఈ కొండని పగలగొడతాను. ఈ కొండని పగలగొట్టేశాను. ఇప్పుడు మంచిగా ఇది తీసి ఇందులో కలిపి కలుపుతూనే ఉండు, కలుపుతూనే ఉండు. ఈ పచ్చసొన తీసి ఇందులో వేసి కలిపి ముద్ద ఇలా పెట్టి తినేయాలి మావయ్య. అదుర్స్ చూడండి, పెద్ద పెద్ద ముద్దలో. ఇందులో నా యాళ్ళి ఎండు చేప కానీ రొయ్య కానీ పడితే నా యాళ్ళి. గబగబా తినేద్దాం, ఆటోకి వెళ్ళిపోదాం. గుంటూరులో ర్యాపిడోలో ఆర్డర్లు వర్షాలు ఒకటే మావయ్య. ఎప్పుడు వర్షం కురుస్తుందో ఎప్పుడు ఎండ కాస్తుందో ఎలా తెలియదో, అలానే ఆర్డర్లు ఎప్పుడు మోగుతాయో ఎప్పుడు మోగవో తెలియదు. ఉదయం కాస్త పర్లేదురా, ఈరోజు మన టార్గెట్ తొందరగానే రీచ్ అయ్యేటట్టున్నాము అని చెప్పి అనుకున్నా. ఇంతలోనే మధ్యాహ్నం 1:30 నుంచి దెబ్బేసేసింది. ఎక్కడికి మధ్యాహ్నం కదా, కాస్త ఆర్డర్స్ ఉంటాయేమో అని చెప్పి అలానే భోజనం కూడా చేయకుండా వెయిట్ చేస్తూ ఉన్నాను తప్ప ఆర్డర్లు రాలేదులే. కానీ ఆకలికి నీరసం వచ్చింది. ఇంకా ఇందాక దాకా వెయిట్ చేసి ఇదిగోండి ఇప్పుడు 6 అవుతుంది. ఎప్పుడో మధ్యాహ్నం 1 గంటకి తినాల్సినటువంటి భోజనం ఇప్పుడు తింటున్నాను. తెలుసు ఈ టైంలో తింటే ఆరోగ్యం అన్నది పాడవుతుందని, ఆ ఆహారం అన్నది సమయానికి తినాలి అని, కానీ తప్పడంలా.
ఆర్థిక పరిస్థితి అలాంటిది. ఆర్డర్స్ అనేవి మధ్యాహ్నం పూటే ఉంటాయి. 12 కాడ నుంచి 4 లోపే ముఖ్యమైనటువంటి సమయం. ఈ సమయంలో ఇంటికి వచ్చి ప్రశాంతంగా ఫ్యాన్ కింద కూర్చొని తినలేము. ఎందుకంటే ఆ టైం దాటిపోతే ఆర్డర్స్ అన్నవి ఉండవు. నేను కట్టుకోవాల్సినవి చాలా ఉన్నాయి, అవి ఆగిపోతాయి. కాబట్టి మధ్యాహ్నం పూట భోజనానికి నాకు ప్రతిరోజు ఇబ్బంది అవుతూ ఉంటుంది, తప్పదు. ఏదో తెగింది మావయ్య, కారం తగిలి మంట పుడుతుంది నాకు. ఈ టైప్ ఎగ్ కర్రీలో రొయ్యలు కానీ, ఎండు రొయ్యలు లేకపోతే ఎండు చేపలు కానీ వేస్తే బా తింటుంటే అలా మెత్తగా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మా ఇంట్లో వాళ్ళకి ఆ ఎండు రొయ్యలు, ఎండు చేపలు నచ్చవు. అయినా సరే నా కోసం వండుతారు, కానీ మనకే బడ్జెట్ లేక తెచ్చుకోవట్లేదు. మీలో ఎంతమందికి ఎగ్ కర్రీ ఇష్టం? ముఖ్యంగా ఈ పచ్చసొన ఎంతమందికి ఇష్టం? కొంతమంది పచ్చసొన తినొచ్చు, కొంతమంది తినకూడదు అని చెప్పి చెప్తూ ఉంటారు రకరకాలు. నేనైతే తింటాను. ఈసారి ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ తెచ్చుకొని వండించుకోవాలి, సూపర్గా ఉంటుంది. ఇక ఈ అప్పులు, ఈ కష్టాలు, ఈ బాధలు ఎప్పుడు ఉండే చచ్చేదాకా. కడుపుకి తిండైనా తిన్నాం. ఇంకొంచెం రైస్ పెట్టేసుకుందామా? మధ్యాహ్నమే తినుంటే వేడి వేడిగా బాగుండేది మామ. పర్లేదు, చెప్తారు కదా సామెత, ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు. ఆకలి మీద ఉన్నాను, ఇంట్లో వాళ్ళు ఉంటే కాస్త వేడి చేసి ఇచ్చేవాళ్ళు. వాళ్ళు వర్క్కి వెళ్ళారు, నేనేమో ఈ వర్క్ మీద ఉన్నాను. ఇంకో గుడ్డు కూడా పెట్టేసుకుందాం. ఏంద్రా ఇంట్లో వాళ్ళు కొంచెం మొత్తం నువ్వే తినేస్తున్నావు అని అనుకోకండి. యాక్చువల్గా నాకు ఈ ప్లేట్ అన్నది ఇలా టేబుల్ల మీద, స్టూళ్ళ మీద పెట్టుకొని తినటం అలవాట్లేదు. కింద కూర్చొని తినటానికి పొట్ట సహకరించదు, వంగలేని, కాస్త పొట్ట ఎక్కువ. దీన్ని ఇలా ఒళ్ళో పెట్టుకొని కూర్చుని తింటేనే నాకు సుఖంగా ఉంటుంది కింద కూర్చొని తింటే. కానీ వీడియోలో కింద ఉంటే ఈ ప్లేట్ అన్నది కనిపించదు కాబట్టి కెమెరా యాంగిల్ అన్నది ఇదిగోండి ఇలా సెట్ చేశాను, ఈ ఫుడ్ అన్నది కనిపించాలి అని. ఈ పచ్చసొన అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం, సూపర్ టేస్ట్ ఉంటుంది. కడుపు నిండిపోయింది మామ. మీదే కర్రీ మామయ్య? ఇంకా కేవలం 2-3 ముద్దలు మాత్రమే ఉంది. ఇది కూడా తినేసి ఆటోకు పారిపోతే తర్వాత సంగతి తర్వాత.
సాధారణంగా నేను ఆకలికి అస్సలు ఆగలేను. వెంటనే ఆకలి వేసేస్తుంది నాకు, వెంటనే తినేయాలి, లేకపోతే నాకు ఈ ఆకలికి తట్టుకోలేను. కానీ పరిస్థితి చూసారా, ఉదయం ఎప్పుడో 7 గంటలకు తిన్నాను, మళ్ళీ ఇప్పుడు సాయంత్రం 7 గంటలకు తిన్నాను. 12 గంటల గ్యాప్ అంటే నా దృష్టిలో చాలా గొప్ప. చాలామంది ఒక పూట కూడా భోజనం లేక చాలామంది బాధపడుతున్నారు. మనకి ఏదో ఒక టైంకి దొరుకుతున్నందుకు సంతోషించటం తప్ప చేసేదేమీ లేదు, పరిస్థితి అలాంటిది. అన్నం మొత్తం తినేసి ఈ చందమామను మటుకు దాచేసుకొని లాస్ట్లో ఉట్టిగా తింటే భలే ఉంటుంది మామ. చందమామ అంటే ఏమనుకుంటున్నారా? అదేనండి, గుడ్డులో ఉండే పచ్చసొన. దీన్ని నేను ఇలానే పిలుస్తాను, చందమామ అని. అసలు టేస్ట్ అంతా దీంట్లోనే ఉంది, కానీ ఇదే తినద్దు అంటారు చాలామంది. తెలియదు. మొత్తానికి నా భోజనం అయితే కంప్లీట్ చేసేసాను మామ. ఖాళీ ప్లేటు. ఇంకొక గుడ్డు తిందాము అని అనిపిస్తుంది, తిట్టుకోకండి, కొంచెం వేసుకుంటాను. ఇది ఫైనల్ టచ్ అన్నమాట. జయ హో బంబోల జంబ. బా, ఎగ్ కర్రీ మటుకి నా పార్ట్నర్ అదరగొట్టేసింది. Thank you partner. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయమ్మా. ఈ వీడియో నీకు నచ్చితే ఒక లైక్ వేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయమామ. ఉంటా, బాయ్.